హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, chicken dum biryani అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలిగేంత ఈజీగా చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తాను వీడియో అనేది చూడండి. ఇంక ఇక్కడ మీకు biryani చూస్తే అర్థమవుతుంది కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. టేస్ట్ అయితే మాత్రం నిజంగా సూపర్గా ఉందన్నమాట. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే నిజంగా ఇంకెప్పుడు రెస్టారెంట్కి వెళ్దాం అని అడగరనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఇప్పుడు చెప్పే క్వాంటిటీస్ మొత్తం వన్ కేజీ చికెన్కి. వన్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, ఒక రెండు స్పూన్లు కారం. కారం తినగలిగితే స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. టూ స్పూన్స్ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇంకా ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. One and half spoon biryani masala, chicken biryani masala ఉంటుంది కదా అదనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి వన్ స్పూన్ ధనియా పౌడర్ వేశాను. క్వాంటిటీస్ అనేవి కరెక్ట్గా వేయండి, టేస్ట్ సూపర్గా వస్తుంది. వన్ స్పూన్ గరం మసాలా, నాలుగైదు లవంగాలు, కొంచెం ఒక రెండు మూడు ఇంచులు చెక్క, అలాగే ఒక మూడు నాలుగు ఇలాచి, ఒక టూ స్పూన్స్ పెరుగు. టూ స్పూన్స్ సరిపోతుంది, పెరుగు అనేది ఎక్కువ వేయొద్దు. అలాగే ఒక పిడికెడు కొత్తిమీర, ఒక పిడికెడు పుదీనా, పుదీనా కొత్తిమీర, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడైనా దమ్ బిర్యానీలోకైనా ఏ నాన్ వెజెస్లోకైనా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా పల్లి ఆయిల్ కాదు, సన్ఫ్లవర్ ఆయిల్ వేయాలి. అంటే స్మెల్ లేని ఆయిల్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను. అంటే మనం తీసుకున్న లెమను జ్యూస్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. జ్యూసు ఎక్కువగా ఉంటే హాఫ్ సరిపోతుంది, జ్యూస్ తక్కువగా ఉంటే ఫుల్ లెమన్ పిండేసుకోండి. నాదైతే కొంచెం పెద్దదనమాట కాయ, అందుకని నేను హాఫ్ లెమనే పిండాను వన్ కేజీకి. ఇంకా ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ముక్కలకి పీస్ పీస్కి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగా ముక్క ముక్కకి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీస్ మొత్తం వన్ కేజీ చికెన్కి చెప్పాను కదా.
ఇదంతా నీట్గా కలుపుకున్న తర్వాత మనకి టైం ఉంటే టూ అవర్స్ త్రీ అవర్స్ అయినా ఉంచుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఒక వన్ అవర్ తప్పకుండా దీన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. లేదంటే మనకి టైం ఉందనుకుంటే త్రీ ఫోర్ అవర్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఒక టూ అవర్స్ పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ రైస్ బాయిల్ చేసుకోవడం కోసం వాటర్ తీసుకొని అందులో షాజీరా వేశాను. హోల్ గరం మసాలా అనమాట. షాజీరా, జాపత్రి, అలాగే మరాఠీ మొగ్గ, ఇప్పుడు వేసేది వచ్చేసి జాజికాయ అనమాట. జాజికాయ కొంచెమే కొంచెమే వేయండి, నేను ఎంత వేసానో చూసారు కదా. అలాగే స్టార్ ఫ్లవరు, చెక్క, లవంగం, ఇలాచి, హోల్ గరం మసాలా, మన biryani మసాలా ఉంటుంది కదా, అది హోల్ గరం మసాలా అనమాట. చెక్క, లవంగం, ఇలాచి, జాజికాయ, జాపత్రి, అలాగే స్టార్ ఫ్లవరు, షాజీరా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, biryani ఆకులు ఒక రెండు మూడు వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట, ముద్దగా లేకుండా. ఇంకా అలాగే ఉప్పు వేసుకోవాలి, కళ్ళుప్పు వేసుకోండి. biryani చేస్తాం అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రం రైస్ కడిగి పెట్టుకోండి. ఇంకా టూ అవర్స్ తర్వాత మీకు చికెన్ అయితే చూపిస్తున్నాను, చూసారు కదా. లైట్గా ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది, అలా ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ వాటర్ కూడా పెట్టేశాను అన్నం రైస్ ఉడకబె ఉడకబెట్టడం కోసం. ఇంకా మనం దేనిలో అయితే దమ్ పెడతామో దానిలోకి నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ అయితే వేసాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, అవి అన్నమాట. ఆ ఆయిల్ వేసాను అడుగున. తర్వాత ఇక్కడ మనం నానబెట్టుకున్న చికెన్ని హాఫ్ వరకు కుక్కర్లో వేసుకోవాలి. టూ లేయర్స్ అయితే చేస్తున్నాను అనమాట నేను. సింగిల్ లేయర్ కూడా వేస్తారు, కానీ నేను ఎప్పుడూ అయితే టూ లేయర్స్ వేస్తాను. ఫస్ట్ ఒక హాఫ్ చికెన్ అయితే అడుగును వేసేసుకోవాలన్నమాట. బేస్ ముక్క మీద ముక్క రాకుండా మొత్తం ముక్కలన్నీ పక్క పక్కన వచ్చేలాగా నీట్గా పరుచుకోవాలన్నమాట, ఒక లేయర్ లాగా. ఇంక ఇక్కడైతే వాటర్ కూడా తెర్లుతున్నాయి చూసారు కదా. ఇంకా తెల్లిన తర్వాత ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే రైస్ నానబెట్టాను. కేజీ చికెన్కి ముప్పావు కేజీ రైస్ మాత్రమే నేను తీసుకున్నాను అనమాట. రైస్ వేసుకునే ముందు వాటర్ని ఒకసారి టేస్ట్ చేయండి. వాటర్ అనేవి బాగా ఉప్పగా ఉంటే రైస్కి మనకు ఉప్పు అనేది బాగా పడుతుంది. కానీ మనకి ఈ రైస్ అనేది eighty percent seventy to eighty percent వరకు కుక్ అయితే సరిపోతుంది. చూసారు కదా, మనం ఇట్లా అంటే బ్రేక్ అవ్వాలన్నమాట, అంతే. మెత్తగా ఉండకూడదు, పలుకు ఉండాలి కొంచెం. ఇంకా స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి ఫస్ట్ ఒక లేయర్ వేసే వరకు స్టవ్ అయితే ఆపొద్దు. ఒక లేయర్ వేసిన తర్వాత అయితే వడకట్టుకోవాలన్నమాట బియ్యాన్ని. ఫస్ట్ అయితే ఒక లేయర్ చికెన్ మీద ఒక లేయరు రైస్ వేసేసుకోవాలి. హాఫ్ రైస్ అయితే వేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ మిగతా రైస్ని వడకట్టేసుకోండి ఇంకా చిల్లులు గిన్నెలో. ఇప్పుడు వచ్చేసి పైన ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం పుదీనా వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర.
ఇప్పుడు మనకి మిగిలిన హాఫ్ చికెన్ కూడా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. మనకు ఆ గ్రేవీ కూడా మొత్తం వేసేయండి. గ్రేవీ కూడా తుడిచేసి వదిలిపెట్టొద్దు అనమాట. ఆ గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ మనకి మసాలా టేస్ట్ ఇక తుడిచేసి మొత్తం పీసెస్ మీద వేయకుండా పక్కన రైస్ మీద వేసేసుకోండి అనమాట. ఆ గ్యాప్లో వేసేసుకొని ఇప్పుడు మనం వడకొట్టుకున్న హాఫ్ రైస్ని కూడా వేసేయాలి. ఇంక ఇప్పుడు పైన మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలి. ఆ స్టైల్లో biryani అన్నాను కదా, మరి స్పెషల్ ఉండాలి కదా. పైన వచ్చేసి biryani మసాలా అన్నమాట. చికెన్ biryani మసాలా ఉంటుంది కదా, అది ఒక చిటికెడే, ఒక పావు స్పూన్ కూడా వద్దు, కొంచెమే లైట్గా అలా స్ప్రింకిల్ చేయండి. తర్వాత షాజీరా కూడా కొంచెం స్ప్రింకిల్ చేయాలన్నమాట పైన. నేను ఇక్కడైతే ఫుడ్ కలర్ వాడట్లేదు. ఫుడ్ కలర్ బదులు పసుపు వేసి మనం ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ వేసుకొని మన ఫుడ్ కలర్ లాగా కలుపుకోవాలన్నమాట. కలర్ సూపర్గా వస్తుందండి. ఫుడ్ కలర్ అయితే వాడొద్దు, మీకు ఇష్టం ఉంటే వాడుకోవచ్చు, కానీ నేనైతే ఎప్పుడు పసుపే వేస్తాను. అదే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. కలర్ అయితే సేమ్ మనం కలర్ వేస్తే ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. ఇంకా ఆ పసుపు వాటర్ను కూడా పైన అయితే ఇలా వేసుకోవాలి. తర్వాత నెయ్యి, నెయ్యి ఉంటేనే కదండి biryani టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. biryani పైన ఇలాగా కరిగించిన నెయ్యిని ఒక ఐదారు స్పూన్లైనా వేసుకోవచ్చు, లేదా ఒక పది స్పూన్లైనా సరే నెయ్యి అయితే వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా పైన నేను ఇక్కడ సిల్వర్ ఫాయిల్ పేపర్ పెడుతున్నాను. మీకు కనుక సిల్వర్ ఫాయిల్ పేపర్ లేకపోతే గోధుమ పిండి అయినా పెట్టుకోవచ్చు. గోధుమ పిండిని కలిపి చుట్టూ ఆ అంచు మీద పెట్టి మనకి పైన ప్లేట్ పెట్టుకోవచ్చు. ఈ సిల్వర్ ఫాయిల్ పేపర్ ఈజీగా ఏ సూపర్ మార్కెట్లో అయినా ఇప్పుడు దొరుకుతుంది కదా, డీమార్ట్లో అయినా. సిల్వర్ ఫాయిల్ పేపర్ తోటి కవర్ చేసేయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా కవర్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు దానికి సరిపోయిన ప్లేట్ ఒకటి తీసుకొని ప్లేట్తో కవర్ చేసేసి స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి చిన్నది పెద్దది రెండు స్టవ్లు ఉంటాయి కదా, మనకి పెద్ద పొయ్యి మీద లో ఫ్లేమ్లో ఫార్టీ మినిట్స్ ఉంచండి. ఫార్టీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా పైన వచ్చేసి వాటర్ తోటి ఇలా వెయిట్ పెట్టాను అనమాట. వాటర్ ఫుల్ మనం ఇప్పుడు రైస్ బాయిల్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, అవి చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఫార్టీ మినిట్స్ తర్వాత biryani ని ఒక టెన్ మినిట్స్ అయితే మాత్రం కదిలించొద్దు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. చూసారు కదా, biryani స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట ఓపెన్ చేసిన తర్వాత. ఇంకా biryani కూడా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా అయితే మాత్రం నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. biryani నేను ఎలా చేశానో సేమ్ అలాగే చేయండి. అంటే మనకి పైన లేయర్స్ ఎలా వేసాను, ఏ లేయర్స్ వేసిన తర్వాత పైన కొంచెం biryani మసాలా కానివ్వండి, షాజీరా కానీ కొంచెం వేసాను కదా, అది కూడా ఎక్కువ అసలు వేయొద్దు, కొంచెం కొంచెమే వేయాలి. ఇంకా biryani అయితే చూసారు కదా, పొడి పొడిగా టేస్ట్, కలరు. మరి నేను పసుపు వేసాను కదా, పసుపు వేసినా కూడా కలర్ చూసారా ఎంత బాగుందో. చాలా అంటే చాలా పొడి పొడిగా టేస్ట్గా వచ్చింది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నా వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.